హాయ్ ఫ్రెండ్స్, పనసకాయ కొనుక్కొచ్చాము నిన్న వస్తా, అమరావతి నుంచి వస్తా. ఇప్పుడు ఆ పనసకాయకు వచ్చిన అగసాట్లు నూనె రాసుకొని దీన్ని ఇదిగోండి ఈ చాకు పెట్టి కోస్తున్నాము. చూడండి ఇప్పుడు దీంతో ఎన్ని పాటలు పడతాము, ఎన్ని విన్యాసాలు చేస్తాము చూడండి.
ఇంట్లో వద్దని సెటప్ బయట పెట్టింది మా మమ్మీ. ఊరు ఊరు ఊరు.
ఇత్తనం వచ్చింది ఫస్ట్.
అబ్బా, అవును బా. అటు పట్టుకో, నువ్వు పట్టుకో, ఇటు నేను పట్టుకుంటా.
లాగు, నువ్వు లాగట్లా. నువ్వు లాగట్లా పాప.
నా గోర్లు విరిగిపోతాయి పాప.
దీంట్లో ఏంటి కూడా దొరుకుతుంది అమ్మాయి ముందుగానే.
నా గోర్లు విడిపోతాయి పాప.
ఫ్రెండ్స్, దీన్ని లాగాలి ఇప్పుడు. కష్టపడుతున్నాం స్టామినా ఉపయోగించి. ఎయిట్.
ఎయ్యిరా నా మామ, ఎయ్యిరా.
పట్టుకో పండు, నువ్వు గట్టిగా పట్టుకుంటే అయింది.
అంతే.
అంతే మమ్మీ కాదు, నువ్వు పట్టుకో. నాకు కుదరటల్లా నువ్వు.
అటు వీడియో కడ్డం నుంచుంటున్నావు.
ఒకసారి ఆపు ఒక నిమిషం.
ఆడాపు నొక్కు, ఆ పైది నొక్కు, పైది నొక్కు. సాధిస్తున్నాము. చెప్పు మమ్మీ. అయ్యి
వచ్చేసింది ఫ్రెండ్స్. వాన పడుతుంది మా చూడు, గుడ్డలు తడిసిపోతాయి. మేట పైన గుడ్డలు ఉన్నాయి.
ఆయిల్ రాసుకో. మమ్మీ కొన్ని
ఉండు, నువ్వు చేయి గబుక్కుని చేయి పడుద్ది. వచ్చే పని పనసకాయ పెట్టన్నావు. చీల్చాం. ఈ తిండిపోతే అమ్మాయి తింటుంది అప్పుడే, తిండికే పుట్టింది. ఈ పక్కన పాడైంది.
పాడు పడిపోయింది బాగా.
ఎంటకెళ్ళి
నూనె పడేసావు. రాసుకో నూనె. ఇదిగో. మా అమ్మ నన్ను తిండిపోద్ది అంటది, మళ్ళీ మా అమ్మ తిండిపోద్దు నన్ను ఎందుకు అని వాడని.
గిన్నె ఒకటిదే అయ్యొద్దు తొనలు.
తిన్నాం.
ఏంది ఇన్ని తింటామా ఏంది? తీగ ఉందా?
ఇది పోయి మంచిగా అది ఎట్లా వస్తే పిక్కొచ్చు. ఈడ పోయి, ఈడ పోయి.
నువ్వు అట్ట గెలక బాక దీన్ని నేను తీస్తా.
పొయ్యి ఆడ పోయి, అది తొన వస్తుంది, పోయి నాకు తొన రావాలి. చాకి. ఇది చిన్న కాయ కాబట్టి చిన్న తొనలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదంతా తీసేసుకొని తినాలి.
అట్ట గెలక బాక.
నేనేం గెలకలేదు.
అదాపు. ఇంకా ఫ్రెండ్స్ ఇగోండి తొనలన్నీ ఒలుస్తున్నాము, వస్తున్నాయి. ఈ పని కూడా వచ్చిందంటే అందరూ సాగొడతారు కాయలు తెచ్చుకొని కొయ్యమని, అందుకని నాకు రాదని చెప్తాను. నాకు వచ్చు పనసకాయలు కోయటం వలవటం, మా నాన్న దగ్గర నేర్చుకున్నా, చిన్నప్పుడే నేర్చుకున్నాను. చిన్నప్పుడు అంటే మరి చిన్నప్పుడు కాదులే, మా నాన్న లారీలకి వెళ్ళేవాడు, తీసుకొచ్చేవాడు, ఆయన ఎదురు కూర్చునేదాన్ని.
మా మమ్మీ చాలా వంటలు మా తాత దగ్గరే నేర్చుకుందంట ఫ్రెండ్స్. చేపల పులుసు బాగా చేస్తుంది.
వచ్చు నాకు పనసకాయ కోయటం, నీట్గా వస్తుంది. ఇంకా కత్తి మంచిది ఉంటే ఇంకా చక్కగా వచ్చింది. కత్తి ఇప్పుడు మంచి కత్తి చాలలేదు.
ఈ వాటికో పని కూడా వచ్చింది అంటే అందరూ సాగు కొడతారు కొయ్యమని. అయితే ఇప్పుడు ఎందుకు వీడియో పెట్టారా అని అనుకుంటారేమో, మేము తెచ్చుకున్నాం కాబట్టి వీడియో పెడదాం అనుకున్నాం కాబట్టి పెట్టాము.
యాక్చువల్లీ నిన్న కొనేటప్పుడు వీడియో తీయమంది, సెల్ ఫోన్లో ఛార్జింగ్ లేక తీయలేదు నిన్న.
నిన్న కొనేప్పుడు అక్కడ ఉన్నాయి చాలా కాయలు, ఛార్జింగ్ లేదు ఫోన్లో.
పవర్ బ్యాంక్ కొనుక్కోమంది.
మళ్ళీ కంటిన్యూ చేస్తాం బ్లాగు. ఇదంతా అయిపోయినాక లాస్ట్లో ఫైనల్లీ పెడతాము, ఇంకా టైం పట్టిద్ది, ఇప్పుడే స్టార్ట్ చేసాము.
50 వస్తున్నాయి
ఇది కొంచెం కష్టం. ఈ అమ్మాయి మధ్యలో నన్ను కొయ్యి ఇట్లా లేకి పట్టిస్తుంది. ఈడ నాకు ఇసుక వచ్చిందంటే ఇది పడేసి వెళ్ళిపోతా, సచ్చినట్టు మొత్తం వలవాలి అదే కూర్చొని.
నేను వెళ్ళి అమ్మ పక్కన పడుకుంటే ఆమె వచ్చి ముండా వచ్చావా మళ్ళీ అని చెప్పి ఆమె వచ్చిద్ది.
ఏం రాను నేను, మర్యాదగా నాకు చేస్తే చేసిద్ది, లేకపోతే పోయిద్ది. పాటకు పెట్టుకో, నువ్వు చేతులు కడుక్కొని దాంట్లో పాట ఉండేది, పాటకు పెట్టుకో. పో వెళ్ళు.
ఏం పాట? నేనైతే ఇంకా ముట్టుకొని చెప్తున్నా, నువ్వే ఒలుచుకుంటున్నావు.
ఒలుస్తా పో. నేను ఇప్పుడు నేను ఒలవమని కూడా చూడ, నువ్వు ఎప్పుడు లేచిపోతావని ఎదురు చూస్తాను. నేను ఎట్టా ఒలుచుకున్నా నీ పక్కన పోయి చూడు గబ్బు గబ్బుగా.
చూడు, నేను చూడు, నేను తింటా ఒలుస్తాను.
పో నువ్వులే
ఏంటి ఫ్రెండ్స్ మా మమ్మీ పోన్లే పాపం ఒక్కతే, ఇంకా హాఫ్ కాయ ఉంది, ఇది హాఫే, హాఫ్లో కూడా హాఫ్ అవ్వలేదు.
ఒలుస్తాను.
పోన్లే కష్టపడుతుందని చెప్పి ఒలుద్దామని కూర్చుంటే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతానా అని ఎదురు చూస్తుందంట మా మమ్మీ నన్ను. అదేమన్నా అంటే లేక పట్టించా అంటది, లేదంటే తిండిపోద్ది అంటది. ప్రతిదీ ఏదో ఒకటి పేరు పెట్టాల్సిందే మా మమ్మీ నాకు. అందుకే ఇప్పుడు వెళ్ళిపోయి ఇంకా చేయి కడుక్కొని నేను వీడియో తీయను, ఉయ్యాల్లో ఊగుతా కూర్చుంటా. అప్పుడు ఆమె ఇంటికి వస్తా అంటే చూస్తా కూర్చుంటా. ఇది ఒకటి తినేసి వెళ్ళిపోతాను. అన్నీ నాకే, నా కోసమే కొన్ని. చేపెట్టను ఆమె మళ్ళీ అడుగు తప్ప నాకు.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కంటిన్యూ చేస్తాం. బాయ్. ఎంతవరకు వచ్చింది పని?
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇంకా అయిపోయింది. ఇంకొక 10 తొనలే ఉన్నాయి. మొత్తం ఫైనల్లీ వచ్చేసినాయి. కాకపోతే చిన్న తొనలు వచ్చినాయి, చిన్న కాయ ఇది, పెద్ద సైజు కాదు తొనలు. ఇదిగోండి ఈ సైజులో ఉన్నాయి, అన్నీ బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇంకా అవేమో కొంచెం ఊడిపోయినాయి, అటు ఇటుగా ఉన్నాయి. చాలా స్వీట్గా ఉన్నాయి కాయలు మటుకి. ఇది అయిపో వచ్చింది ఫైనల్లీ. ఇంకొక 10-20 ఉన్నాయి అంతే. ఆపు మళ్ళీ. Hi friends, finally finished friends, అయిపోయింది శుభ్రంగా. ఇగో ఇవి వచ్చినాయి ఈ గిన్నెకి. ఇవి అవేమో ఇత్తనాలు, కొన్నేమో ఇత్తనాలు లేనివి అలాగా సపరేట్ చేసి మొత్తం కలిపితే ఇవి వచ్చేసినాయి. ఫైనల్లీ ఫినిష్ పనసకాయ పాంపాడ్ అయిపోయింది. ఇంకా తింటమే లేటు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మేము పనసకాయ ఎలా కోసాము ఏంటి అని చెప్పేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు ఏమన్నా గంట గట్టిగా మటుకి కొట్టడం మర్చిపోవద్దు. మేము ఏమన్నా పెట్టిన మీకు వీడియోలు వస్తూ ఉంటాయి. Okay bye friends.